హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? స్కూల్స్ తెరిచేశారు, ఇంకా పిల్లలు వచ్చేటప్పటికి మనం వేడివేడిగా స్నాక్స్ రెడీ చేయాలి కదా. రండి మరి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్తోనే చక్క సింపుల్గా చేసుకునే ఇన్స్టెంట్ వడ రెసిపీ చూపిస్తాను. ఇవి వచ్చేటప్పటికి మరమరాల వడల గారెలండి. చూసారుగా, మామూలు గారెలకు మించిపోదు రుచి అనేది, చాలా బాగుంటాయి, పైగా చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ రెసిపీ కోసం 2 కప్పులు మరమరాలు తీసుకున్నాను. మరమరాలను ముందుగా ఒక వెడల్పాటి బౌల్లో తీసుకొని మరమరాలని కొంచెం వాటర్ వేసి కడగాలి. చూడండి, ఇట్లా వాటర్ వేసేసుకొని నానబెట్టాలి. ఒక్క 2 నిమిషాల పాటు ఉంచితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఉంచాల్సిన పని లేదు. ఒక 2 మినిట్స్ మరమరాలన్నీ మునిగే వరకు ఇట్లా మనం చేత్తో ఒత్తుకుంటూ ప్రెస్ చేస్తా మరమరం అంతా కూడా మెత్తగా అయ్యేటట్టు చూసుకోవాలి. చూసారుగా, 2 నిమిషాల తర్వాత మెత్తబడింది కదా, మరమరం దిగింది. ఇప్పుడు వేరే బౌల్లోకి గట్టిగా పిండేసుకొని బౌల్లో తీసుకోవాలి. ఈ మరమరాల్లో వాటర్ అనేది లేకుండా చాలా గట్టిగా తీసుకోవాలి. ఇందులో తరిమిన కొంచెం కొత్తిమీర, అలాగే 2 పచ్చిమిర్చిని కూడా చాలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. మనకు మిర్చి ఎక్కువగా తగిలిందనుకోండి కారంగా ఉంది, అందుకని చాలా సన్నగా అయితే లిమిట్గా మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారుగా, పచ్చిమిర్చి అంతా కూడా కట్ చేసేసుకున్నాక ధనియాల పొడి ఒక పావు స్పూను, జీరా పౌడర్ ఒక పావు స్పూన్, జీలకర్ర, అట్లానే రుచికి సరిపడినట్టు కారం తీసుకోవాలండి. కారం అనేది ఇక్కడ మీరు తీసుకున్న మరమరాలను బట్టి యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ 2 కప్పులు మరమరాలకి హాఫ్ స్పూన్ కారం సరిపోయింది. అట్లానే హాఫ్ కప్పు బియ్యం పిండి, ఇంకేం వేయాల్సిన పని లేదండి, పిండి ఒకటి ఉంటే చాలు. ఇప్పుడు ఈ పిండి మిశ్రమం అంతా కూడా మరమరాల్లోనే తడుంది కదా, ఇప్పుడు కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మన గారెల మిశ్రమం ఎలా ఉంటుందో అట్లా వచ్చే వరకు కలిపేసుకోవాలి. చూసారు కదా, మరమరాల గారెలు చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇంక పిల్లలు ఒక 10 నిమిషాల్లో వస్తారు అనగా మనం ఈ రెసిపీని ట్రై చేసామంటే వాళ్ళు వచ్చేటప్పటికి వేడివేడిగా పళ్ళెంలో పెట్టేసేయచ్చు, హ్యాపీగా తినేస్తారు, అంతే క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఇట్లా మొత్తం అంతా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు బౌల్స్ లాగా రౌండ్గా చుట్టుకొని బాల్స్ లాగా మంచి షేప్ వచ్చేటట్టు గారెల్లాగా ఒత్తేసుకోవాలి. చూసారుగా, ఇలా గారెల్లా ఒత్తేసుకున్నాక మధ్యలో హోల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇదేమంటారు, ఇంతే కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదండి. ఇన్స్టెంట్గా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇట్లా వేడివేడిగా చేసి పెట్టండి. ఈవినింగ్ స్నాక్గా కానీ చాలా ఇష్టంగా తింటారు. ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ట్రై చేయండి friends. Thank you for watching. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. పిండి మిశ్రమం అంతా కూడా ఇట్లా బాల్స్లా చుట్టేసుకొని గారెల్లాగా ఒత్తేసుకొని ముందు ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారుగా, ఇలా చేసుకున్నాం అనుకోండి, మనం ఫ్రై చేసుకోవడానికి చాలా ఈజీగా అవుతుంది. ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇప్పుడు మొత్తం అన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత 1 బై 1 డిప్ చేసుకోవాలి. ఇవి నురుగు వస్తుంది కదా, ఇలా నురుగు ఉన్నప్పుడు పచ్చి కదపకూడదు. వేసేసుకొని నూనెకి సరిపడాన్ని వేసుకోవాలి, ఎక్కువ ఆయిల్ లేకుండా. ఇలా సింపుల్గా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, లోపల వరకు ఫ్రై అవుతుంది.
వేసిన తర్వాత నురుగు తగ్గాక టర్న్ చేసుకుంటూ మంట చిన్న మీద పెట్టుకుంటే స్లోగా లో ఫ్లేమ్ మీద లోపల వరకు కుక్ అవుతుంది. పచ్చిదనం లేదు, ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇన్స్టెంట్ మరమర వడలను గారెలను తయారు చేసి మీ ఇంట్లో పిల్లలకు చక్కగా సర్వ్ చేయండి, ఇష్టంగా తింటారు. ఇంకేముంది, వేడివేడిగా రెడీ అయిపోయింది. మీకు వచ్చిన కామెంట్స్ తెలియజేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you for your support. Thank you for watching. Thank you. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్ మీకు నచ్చినట్లయితే. Thank you for your support. Thank you.